సంస్థ మెడికవర్ హాస్పిటల్ సికింద్రాబాద్లో ఒక కొత్త ఫెసిలిటీ ఆర్థోపెడిక్ ఒక సర్జరీలో ఒక రోబోటిక్ ఒక ఫెసిలిటీస్ని తీసుకురావడం జరిగింది.
సరే, ఈయన లోగో అంట పట్టుకోను.
దీనికి కారణమైన మన మెడికవర్ సంస్థ చైర్మన్ డాక్టర్ అనిల్ కృష్ణ గారు, మన ఈడీ గారు హరికృష్ణ గారు, అట్లానే ఆర్థోపెడిక్ టీము డాక్టర్ ఉదయకృష్ణ గారు, డాక్టర్ సతీష్ గారు, డాక్టర్ ప్రమోద్ గారు, మొత్తం టీం అందరు కూడా నేను పేరు పేరుగా అభినందిస్తున్నాను. దీనివల్ల చాలా అంటే చాలా ఫెసిలిటీస్ ఉంది. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాను అందరికీ ఒక నీ ప్రాబ్లం ఉండొచ్చు, లేదంటే హిప్ రీప్లేస్మెంట్ అవసరం ఉంటుంది. సో అలాంటి ఒక సర్జరీలో ఒక గ్రేటర్ ప్రిసిషన్ ఉంటుంది. చాలా అంటే చాలా ప్రిసిషన్తోనే వాళ్ళు ఒక ఈ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. అట్లానే ఫాస్ట్గా చేయడం జరుగుతుంది. ప్లస్ రికవరీ కూడా బాగా ఫాస్ట్గా ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు మనము హాస్పిటల్లో నాలుగైదు రోజు ఫిజియో చేయించుకోవాలి, డాక్టర్స్ కేర్లో ఉండాలి, నర్సెస్ కేర్లో ఉండాలి, ప్లస్ అటెండెంట్స్ కూడా ఇబ్బంది ఉండేది. అదంతా ఈరోజు ఈ ఒక ఫెసిలిటీ ద్వారా దూరం అయిపోతున్నారు. దానికి ఒక ఈ ఒక టీం అందరూ కూడా నేను పేరు పేరుగా అభినందిస్తున్నాను. ఇది ఒక గ్రేట్ ఇనిషియేటివ్. సో ప్రజలందరూ కూడా ఈ ఒక సేవను యూజ్ చేసుకోవాలి, అందరూ కూడా లాభం పొందాలని చెప్పి నేను కోరుతున్నాను. అట్లానే ఈ ఒక ఎందుకంటే ఆల్రెడీ ఈ సంస్థ కూడా చాలా ఒక పది సంవత్సరాలు ఒక డికేడ్లో చాలా పెరిగింది మెడికవర్ సంస్థ. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటకలో కూడా ఇరవై ఐదు హాస్పిటల్స్ ఉన్నావు, దాదాపు ఆరు వేలు బెడ్స్ ఉన్నావు, రెండు వేల డాక్టర్స్ పైన పనిచేయడం జరుగుతుంది. చాలా ఒక fastest health care growing chain ఇది. సో వాళ్ళు కూడా ఈ ఒక పది సంవత్సరాలు ఇంత ఫాస్ట్గా గ్రో చేసేందుకు.